జయ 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 గణపతి దేవా. మాతా పార్వతి పిత మహదేవా. జయ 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 గణపతి దేవా. గజాననా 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 హే గణపతి దేవా. గజాననా హే గణపతి దేవా.
హరే సాయి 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 హరే హరే. హరే బాబా హరే బాబా సాయి బాబా హరే హరే. హరే సాయి హరే సాయి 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 హరే హరే. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం సద్గురు నాయకం సాయినాథం భజే.
గోవింద గోపాల హే నందలాల, రాధే గోపాల గోపి గోపాల, మీరా కే నాథ ప్రభు మురళి గోపాల, గోవర్ధనోద్ధార గోపాల బాల, రాధే గోపాల గోపి గోపాల.
కృష్ణ కృష్ణ గోవింద నారాయణ. కృష్ణ కృష్ణ గోవింద నారాయణ. కృష్ణ రామ గోవింద నారాయణ. సాయి రామ గోవింద సాయి రామ గోపాల.
సాయి రామ గోవింద సాయి శ్యామ గోపాల.
సాయి రామ గోవింద సాయి శ్యామ గోపాల.
సాయి రామ గోవింద సాయి శ్యామ గోపాల.
సాయి కృష్ణ గోవింద నారాయణ.
సాయి కృష్ణ గోవింద నారాయణ.
హే మా హే మా సాయి మాతా జగజననీ. మా హే మా మా హే మా వీణావాహిని సరస్వతి మాతా జగత్ పాలిని గౌరీ మాతా అంబే భవానీ లక్ష్మీ మాతా సాయి మాతా జగజననీ. నటరాజా హే త్రిపురారి. జయ హే జయ హే శంభో. నటరాజా హే నంది వాహన నాగాభరణ పాలలోచన పరమ శివ పరమ శివ హే పరమ శివ పాలలోచన పరమ శివ పావన చరణ పాహి మహేశ. జయ హే జయ హే శంభో.
రామ గోవింద నారాయణ
మాధవ కేశవ హరి నారాయణ కృష్ణ రామ గోవింద నారాయణ. శ్రీ వేణుగోపాల కృష్ణ మాధవ మధుసూదన నారాయణ.
రక్ష రక్ష జగదీశ్వర, భక్తిపురి పరమేశ్వర, పాహి పాహి పరమేశ్వర, పాహి పాహి పరమేశ్వర, దేహి దేహి తవ పరసేవా.
మాధవ మాధవ కృష్ణ మాధవ సాయి హరే. బృందావన సంచారి శ్యామ గోపాల
వృందావన సంచారి శ్యామ గోపాల,
జయ మధుసూదన జయ నందలాల
జయ మధుసూదన జయ నందలాల,
झूलना झूले मेरे साई नंदलाला,
ঝులన ঝులే మేరే సాయి నందలాల,
झूलना झूले मेरे साई नंदलाला।
ঝులన ঝులే మేరే సాయి నందలాల.
आए घर में हमारे साई राम जी। शिरडी साई सच्ची साई, शिरडी साई जी भक्ति साई जी। आए घर में हमारे साई राम जी।
शिरडी बाबा के चरणों में आओ, पट्टी बाबा के महिमा गाओ। सत्य साई हमारे भगवान है। शिरडी साई पट्टी साई, शिरडी साई जी पट्टी साई जी। आए घर में हमारे साई राम जी।
आए घर में हमारे साई राम जी।
करुणा निधे भगवान साई राम साई राम। हे दीन जनों के दया निधे प्रभु राम साई राम। प्रभु जी साई राम साई राम। मंगल धामा साई राम राम। हे पतित पावना राम साई राम साई राम। प्रभु जी साई राम साई राम। प्रभु जी साई राम साई राम। ओंकार रूप जय शिव साई महादेवा, सत्य साई महादेवा। మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మంగళగిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఒక టమ్లర్ తీసుకుని పోయి పెద్ద సముద్రం కదా అని చెప్పి దాన్ని ముంచితే ఆ టమ్లర్లో నీళ్లు వస్తాయి. కానీ ఇది సముద్రం కదా అని టమ్లర్ అంతా కూడా ముంచి రాదు నీరు. టమ్లర్కి ఎంత పరిమితం ఉన్నదో అంత నీరు మాత్రమే పడుతుంది. సముద్రంలో ఏ టేస్ట్ ఉంటుందో టమ్లర్ వాటర్ లో కూడా అదే టేస్టే ఉంటుంది. అదే విధంగానే దైవశక్తి అనేటువంటిది తన యందు ఏ విధంగా ఉండినప్పటికీ కానీ పరిమితమైనటువంటి దీంట్లో ప్రవర్తించుతున్నప్పుడు పరిమితంగానే కనిపిస్తుంటాయి. ప్రతి మానవుని యందు కూడా ఈ శక్తి ఉంటున్నది. కనుకనే ఈశ్వర సర్వభూతానాం అన్నారు, ఈశావాస్యం ఇదం జగత్తు అన్నారు. కనుక ఈ విధమైనటువంటి యొక్క హృదయానికి సంబంధించినటువంటి యొక్క కెమెరా నుంచి అన్ని రకములైనటువంటి చిత్రములు కూడాను అనుభవిస్తూ ఉంటారు. ఈ పిక్చర్స్ అంతా కూడాను ఎక్కడి నుంచి వస్తుందంటే హృదయం నుంచి వచ్చినటువంటి ప్రతిబింబాలే. ప్రతి దానికి నీ రియాక్షన్, రీసౌండ్ అండ్ రిఫ్లెక్షన్. కనుక ప్రపంచంలో మనం చూచేదంతా కూడాను పరమాణువుల యొక్క రీసౌండే, పరమాణువుల యొక్క రీశబ్దమే, పరమాణువుల యొక్క రియాక్షనే, అంతా పరమాణువుల యొక్క తత్వమే. ఇలాంటి పరమాణువుల యొక్క తత్వాన్ని ప్రతి మానవుడు కూడాను గుర్తించడానికి ప్రయత్నించాలి.